విజయవాడలో వరదలు వచ్చాయి. ఎన్నడూ లేని విధంగా వర్షం, పైనుండి ఎక్కువ వరద రావడం వలన సహాయక చర్యల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న సేవలకు చలించి వారికి తోడుగా నేను సైతం సేవలో అని మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి పాల్గొని ఏమి సేవలు చేయాలి అక్కడ అని పర్యటించడం రాష్ట్రంలోని సంచలనం. ఇది కదా నాయకుడు అంటే, ఇది కదా మానవత్వం అంటే.
మాట్లాడు మాట్లాడు. కూరలు పచ్చళ్ళు
నీళ్ళు ఎక్కువ వేసి మజ్జిగ చేసి ఇచ్చేయండి చాలు.
మాట్లాడు మాట్లాడు. ఈ కూరలు ఏమ్మా కూర లేదు పచ్చడి లేదు ఇయ్యా చెప్పేది. అన్నం బాగుందంటే కూర బాగుంది, కూర వండుకోతారు. మాట్లాడు మాట్లాడు. కూరలు పచ్చళ్ళు
నీళ్ళు ఎక్కువ వేసి మజ్జిగ చేసి ఇచ్చేయండి చాలు.
మాట్లాడు మాట్లాడు.
సెంట్రలైజ్ కిచెన్ తయారు చేసి పంపిస్తున్నారు ఆరు ఆరు లక్షల మంది. అందులో కొంతమందికి ఇది కావాలి.
మేము ఉదయం నుంచి మేము తెలియదండి, వాళ్ళకి పెడుతున్నాం. నాకు గొంతు కూడా పోయిందండి, నాలుగు రోజులైంది, ఇల్లు కూడా చూసుకోలేదండి. చూడండి మా ఏం చూడమండి, మా అబ్బాయి పోలు నీరసం వచ్చేస్తుంది మాకు.
చూడండి, ఇల్లు చూడాలి. భోజనం చేయాలి.
పని మానేసి
రెండు వందల మంది టీడీపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు రెండు వందల మంది చాకరీ చేస్తారు.
చేస్తూ ఉండండి, టూ త్రీ డేస్.
మన బాధ్యత.
ఇప్పుడు ఏం ఏం చేయలేదు.
కార్యకర్తలు రెండు వందల మంది రెండు వందల మంది కష్టపడుతున్నారు నా కింద.
దయచేసి ఎక్స్గ్రేసియా కానీ సర్వే కానీ ఏం జరగట్లేదు. అన్ని చేస్తే మళ్ళీ చెప్తాం.
సార్ అనౌన్స్ చేశాను.
ఏం చేయలేదు, నాకు తెలియదు, మీకే తెలిసి ఉంటే చెప్పండి.
తగ్గిన తర్వాత ఇంక మళ్ళీ ఎవరు కనపడుతుంది సార్. పోయినసారి వరద వచ్చింది, తగ్గిపోయింది.
ఎందుకు ముందు ఇది మేము చెప్పాలి కదా. ఆయన అక్కడి నుంచి అన్ని
అదే తర్వాత
మళ్ళీ అదే చేస్తారు.
పొద్దున్న ఆరు గంటలకు వచ్చారు మొన్న. రాత్రి రెండు రాత్రి రెండు గంటలకు చంద్రబాబు గారు వచ్చారు.
కాదు కాదు.
రాత్రి రెండు గంటలకు చంద్రబాబు గారు వచ్చారు అక్కడికి.
తర్వాత
నీళ్ళల్లో ఉన్నప్పుడు ఏం పోయింది? తగ్గిన తర్వాత ఖచ్చితంగా
తగ్గిన తర్వాత ఒకసారి చెప్తున్నాను రిక్వెస్ట్ అంతే.
రాత్రి రెండు గంటలకు వచ్చాడు చంద్రబాబు గారు.
పోయినసారి వచ్చారు, నలభై ఏళ్ళు చూస్తాను.
మరి ఎవడు రాలేదు, ఎవడు
ఈ లోపల ఏంటంటే గోడలు నాని పడిపోయే అవకాశాలు ఉన్నాయి. మనం వీలైనంత వరకు వాటర్ బయటకు తోడేస్తే తొందరగా డ్రై అయిపోతే డ్యామేజ్.
ఘాటు ఘాటు
స్టార్ట్ చేశారా?
తొమ్మిది మోటార్లు నాలుగే ఆడుతున్నాయి, నాలుగు ఒకరు ఒకరు మాట్లాడాలి.
ఆగండి ఆగండి బాబు, ఏమండి దయచేసి మేము మాట్లాడొచ్చా? రెండు ముక్కలు.
మాట్లాడు మాట్లాడు మీరే మాట్లాడండి, స్థానికంగా మీరే మాట్లాడండి.
నలభై ఆరు సంవత్సరాలండి నేను ఇక్కడ ఇల్లు కట్టుకుని.
మొన్న అసలు ఆడినట్టయితే చాలా వరకు వెళ్ళిపోయి
నలభై ఆరేళ్ళు నేను ఇల్లు కట్టుకుని ఏడు వందల రూపాయలకి ఇల్లు కట్టుకుని ఇక్కడ నలభై ఆరు సంవత్సరాల నాడు. నలభై ఆరు సంవత్సరాల చరిత్రలో ఈ కృష్ణానది రావటం, నెలకాడి నుంచి రెండు నెలల వరకు కృష్ణానది రావటం అప్ అండ్ డౌన్ జరుగుతూనే ఉంది. మేము ఆ కట్ట మీద మా సంసారాలు ఏడు వందల గడప ఉంది ఏరియా మొత్తం, ఆ చివరి నుంచి ఈ చివరికి. ఈ ఏడు వందల గడప ప్రాణానికి హాయిగా గవర్నమెంట్ ఇచ్చినా ఇవిపోయినా హాయిగా బతికాం. ఈ వాల్ కట్టారు రాణి గారి తోటలో డ్రైనేజీ వాటర్ ఓన్లీ వాళ్ళు ప్యాస్కెళ్ళి దొడ్లోకి వెళ్ళి ఏ అన్నా కానీ సమస్తం వాటర్ అంతా ఇక్కడికొచ్చి బ్లాక్ అయిపోతుంది. కృష్ణానది వస్తుంది, ఈ నీళ్లు వెళ్ళవు. ఈ విధంగా డ్రైనేజీ నీళ్లు పొంగి మా సంసారాలు మొత్తం నాశనం అయిపోవడం కారణం.
మీరు అది రిప్రజెంటేషన్ రేపు ఇవ్వండి, నేను సీఎం గారికి ఇస్తాను.
ఒక్క సెకండ్ నాన్న, ఇరవై ఏడు కాడి నుంచి రెండు లక్షల రూపాయల నష్టం మాకు ఒక్కొక్క ఇంటికి.
అర్థమైంది.
మోటార్లు మాత్రం పెట్టల, మోటార్లు పెడితే మేము అసలు ఇంత నష్టం పోయి ఉండేవాడు కాదు. మోటార్లు పెట్టలేదా? అది ఎందుకంటే మనం చెప్తే చెప్పు దెబ్బలు పడతాం.
ఇంకెవరు ఇంకెవరు మాట్లాడాలి?
ఇక
ఎవరో మాట్లాడాలి.
ఏది నేను
పైన వస్తున్నారు. బాబు ఏదో మాట్లాడాలన్నా.
లేదు ఓల్డ్ మంత్.
నీళ్లు తోడించినప్పుడైనా ఇంజిన్లు పెడితే కొంతవరకు లాగే నీళ్లు, ఇంజిన్లు లేవు, ఖాళీ చేసేయండి అని చెప్పారు. ఆ సాయంత్రం ఖాళీ చేసేవాళ్ళు చేస్తున్న చేయటానికి ఏంటంటే ఆల్రెడీ రోడ్డు మీద నీళ్లు వచ్చేస్తున్నాయి.
కొంచెం సైడ్ సైడ్ కొంచెం సైడ్ అంటే సమస్య చెప్పేటప్పుడు
లోపల ఇళ్ళ వాళ్ళు ఏంటంటే ఈ నీళ్ళల్లో దిగి లోపలికి వెళ్ళి తెచ్చుకోవాలంటే కొంచెం ఇబ్బంది అయిపోయి చాలా వరకు కట్ట ఉందనే ధైర్యంతో చాలా వరకు సామాన్లు అయితే తెచ్చుకోలేదండి.
ఇది నమస్తమ్మా.
చెప్పిన వాళ్ళ మాట కూడా మా వాళ్ళు కూడా కొంత లెక్క చేయలే, అంటే కట్ట ఉంది కదా అనే ఉద్దేశంతో.
అంటే ఎవరు కూడా ఎప్పుడు ఇంత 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 ఉధృతం వస్తుందని ఎవడో ఇక్కడ ఉన్న వాళ్ళ కోరికి ఎప్పుడు అనుభవం, మాకంటే ఎక్కువ మీకు అనుభవం కాబట్టి నీళ్ళు వస్తాయిలే, ఇంతే ఇంత ఉధృతం వస్తుందని ఎవడో ఊహించలే.
ఇక్కడ యాక్చువల్లీ కమ్యూనికేషన్ ల్యాబ్స్ అండి. ఫస్ట్ ఏమన్నా రెయిన్ వాటర్ అన్నారు, రెయిన్ వాటర్ తోడేస్తున్నాం అన్నారు.
రెయిన్ వాటర్ కదా తోడేస్తున్నాం అన్నారు.
చివరికి ఇక్కడ ఎక్కే వరకు కూడా రెయిన్ వాటరే అన్నారు. చివరికి అక్కడ పైనుంచి హోల్స్ నుంచి వచ్చేస్తున్నప్పుడు అప్పుడు గో- గోడ నుంచి పై వచ్చేస్తున్నప్పుడు చెప్పారండి. అప్పుడు చెప్పిన తర్వాత వాటర్ ఇంక ఎక్కడ సామాన్లు తీసుకురావడానికి దేనికి లేదు. అప్పటి ముందు వరకు కూడా రెయిన్ లిఫ్ట్ చేసే వాటర్ లిఫ్ట్ చేసేటప్పుడు వరకు రెయిన్ వాటర్ లిఫ్ట్ చేస్తున్నావు, డ్రైనేజ్ వాటర్ బ్లాక్ అవుతుంది అనేది అయ్యే లిఫ్ట్ చేస్తున్నావు, ఆ ఫ్లడ్ వాటర్ ఇటు ఇటు అటా ఇటు కావాలేదని మాత్రమే చెప్పారు.
ఆ రెయిన్ వాటర్ ఏం చేస్తుంది అన్నట్టుగా మేము
తర్వాత ఎప్పుడైతే వాళ్ళు కట్టమే పైకి వచ్చేసి హోల్స్ నుంచి వాటర్ వస్తున్నాయో అప్పుడు మోటార్
అమ్మా కొంచెం కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా, సార్ వస్తున్నాం. కొంచెం సైడ్ ఇవ్వండి, సార్ వస్తున్నాం.
సార్ నమస్కారం సార్.
కృష్ణారెడ్డి గారు బాగున్నారా? చెప్పండి చెప్పండి.
మాకింత ఇంత ఇదని కూడా మాకు మార్కేసి
సారు ఐఏఎస్ ఆఫీసరు మన కోసం సార్ వచ్చున్నారు.
వచ్చారు సార్, పొద్దున వచ్చారు.
కొంచెం సామాను సర్దుకునే వాళ్ళండి.
చెప్పండి చెప్పండి.
మనుషులు అయితే సేఫ్ అయ్యాం
సార్, మనుషులు మాత్రం కట్టుబట్టలతో బయటకు వచ్చామండి.
ఇవన్నీ ఇవన్నీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం తప్పకుండా అందరికీ.
మేము మాట్లాడేది కూడా ఆ ఉద్దేశమేనండి. సమస్య అనేది మీ దాకా రావాలి, మీరు పైకి తీసుకెళ్లాలనే ఉద్దేశం తప్పితే మేమేదో ఇక్కడ గట్టిగా మాట్లాడాలి అనేది అనేది కాదు. సమస్య మీ దాకా రావాలి, మీరు ఇంకా పైకి తీసుకెళ్ళాలి. మా ఏమన్నా సమస్యలు ఉంటే
సార్ కాదు, కావాలి నుంచి ఎందుకు వచ్చారు మన కోసం? మన కోసం.
అంతేగాని మేము వేరే ఉద్దేశం చెప్పడం అనేది కాదు. సమస్య అనేది తెలియాలి కదండి. పది ఇంజిన్లు ఆడుతున్నాయి అన్నారు, ఇంజిన్లు అయితే సార్
కాదు, ఈ కార్యకర్తలు కూడా మమ్మల్ని అన్ని ఆరాధిస్తారు.
సార్ కూడా ఉదయం వచ్చారు. మేడం గారు మన శనివారం నుంచి ఇక్కడ ఉంటున్నారు. అంతేగాని వాళ్ళ మీద కంప్లైంట్లు చెప్పాలి.
ఉదయం వచ్చాను, తగ్గిందా తగ్గలేదా?
హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే
శనివారం నుంచి రాత్రి వస్తున్నారు, పగలు వస్తున్నారు మేడం గారు.
ఏ ఫ్లడ్ వాటర్ మాకు ఎఫెక్ట్ అవ్వదు సార్. కట్టుబట్టలతో బయటకు వచ్చాము.
తప్పలేదు, తప్పలేదు. మీరు చెప్పాలి. ఇప్పుడు నేను వచ్చి మీరు చెప్పాలి కాబట్టి
మెడికల్ పరంగా
ఈ మెడిసిన్ కానీ ఏదైనా మామూలు చిన్న ప్రాబ్లమ్స్
ఏమైందంటే సార్, దానికి కూడా రీజన్ ఉంది సార్. ఇక్కడ సామాన్లు మొత్తం మాక్సిమం లోపల ఉన్నాయి సార్. ఎక్కడ బయటికి వెళ్ళిపోతే సామాన్లు మాకు ఫుడ్ కూడా ఎక్కడ ప్రొవైడ్ చేయకుండా అందుకే సార్ బయటికి వెళ్ళి సామాన్లు దొబ్బేస్తారు అని చెప్పి మాకు మెడికల్ ఎవరి పనులు వాళ్ళు ఉంటారు సార్.
ఇందాక సార్ గారు కూడా అదే మాట చెప్పారు. ఎవరైనా రాని వాళ్ళు పోని వాళ్ళు ఉంటే డాక్టర్ ఇక్కడికి వస్తాడు, ఎవరైనా ఉంటే మామూలుగా ఉంటే పోయి చూపించుకోమని చెప్పాడు.
నేను మెడికల్ క్యాంప్ మెడికల్ డే కదా, మీకు మీకు డాక్టర్
ఇప్పుడు ఒక పని చేద్దాం. ఈవినింగ్ ఒక డాక్టర్ ఉంది, టోటల్ ఓవరాల్ గా చెకప్ చేస్తే వీళ్ళు ముసలి వాళ్ళు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆల్టర్నేటివ్
పది నిమిషాలు టైం ఇస్తే నేను వాళ్ళు ఇప్పటికి నేను పిలుచుకొస్తాను. మీకు ఏమైనా ఇబ్బంది ఉందని కూడా టెన్ మినిట్స్ నాకు అవకాశం ఇవ్వండి, నేను పిలిపిస్తాను.